తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మల్లిక్ ఎంవికే, సంగీత దర్శకుడిని. నేను కనిపించకుండా నా పాటలు డైలీ సీరియల్స్లో వింటూనే ఉంటారు. ఎప్పుడైనా కరెంట్ ఇష్యూ జరిగినప్పుడు నా ఫీలింగ్ని షేర్ చేసుకోవడానికి అప్పుడప్పుడు నేను సోషల్ మీడియాకి కానీ ఈ ప్లాట్ఫామ్ మీదకి వస్తూ ఉంటాను. మొన్న ఈ మధ్యన జరిగిన ఒక సిచ్యువేషన్ అందరికీ తెలిసిందే. అయ్యప్ప స్వామి ఇష్యూ, భైరి నరేష్ మాట్లాడిన విధానం అది అందరినీ బాధించింది. దానికి తగిన శాస్తి కూడా జరిగింది. ఆ ఇష్యూని etelarajender గారు బండి సంజయ్ గారికి అన్వయిస్తూ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయాకర్ గారు దయాకర్ గారు ఒకటే మీకు సూటి ప్రశ్న అడుగుతున్నాను నేను, మీరు వెళ్ళి చూసారా? వాళ్ళతో ఎక్కడ ఎక్కడ రహస్యంగా వాళ్ళు చర్చించి ఇదంతా చేపిస్తున్నారని నువ్వు ఎలా ఎలా చేస్తావు? నువ్వు చూసావా? లేకపోతే ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉంటే బయట పెట్టండి, తెలంగాణ సమాజం నమ్ముతుంది. ఒక నువ్వు నువ్వు నువ్వంటే మంచి గౌరవం ఉండేనా నాకు? పాపం లాస్ట్ టైం ఎలక్షన్లో తక్కువ ఓట్లతో ఓడిపోయిందనే మంచి నాలెడ్జ్ ఫెలో, మంచి చదువుకున్నోడు, ఇట్లాంటి వాడు ఉంటే రాజకీయాల్లో బాగుంటుంది అని అనుకున్నా. కొన్ని తేడాల తేడాతో అది ఏదో గేమ్ అని అన్నారు, చాలా బాధేసింది. అట్లాంటి నువ్వు ఫక్త్ రాజకీయ నాయకుల్లాగా మాట్లాడితే మట్టికి చూసావుగా, కేసీఆర్ ఆర్చర్ల నీరు తాగుతాడు etelarajender గారితో పెట్టుకొని. అదే పరిస్థితి వస్తుందన్న. లేనిపోని అన్ని రుద్దాలని చూడొద్దు మనుషుల మీద. తెలంగాణ సమాజం ఎడ్డిది కాదు, ఒకప్పటి ఎడ్డితనం కాదు, ప్రతి ఓడికి తెలుసు ఎవడైంది అనేది. ఒక నిజాయితీ కలిగిన నాయకుడి మీద అబండాలు వేయాలని చూస్తే అది నీకే బూమరంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. ఎవడో పిచ్చిపట్టిన కుక్కగాడు వాడు ఏదో మాట్లాడితే నాస్తికవాదం ముసుగుల్లో దాన్ని వీళ్ళు ప్రోత్సహించి నువ్వు ఎట్లా మాట్లాడతావు? ఏ ఆధారాలతో మాట్లాడతావు? నువ్వు చదువుకున్నాడు కదా, కామన్ సెన్స్ ఉండాలి కదా నీకు. నీకు ఇప్పుడు చదువులేనాడు అనుకో, ఏది మాట్లాడితే మాట్లాడుతా వాడు లూజ్ కాడు అనుకుంటాడు. నువ్వు చదువుకొని గిన్ని పుస్తకాలు చదివి ఇంత నాలెడ్జ్ గెయిన్ చేసినోడివి ఇట్లా ఎట్లా మాట్లాడతావు? నాకు అంత ఈజీగా ఏది పడితే అది మాట్లాడకు, ఉన్న పరువు తీసుకోకు. కేసీఆర్ పరిస్థితి చూస్తున్నాం, మన ఏం చేయాలో అర్థం కాక పిచ్చి కుక్కలా తిరుగుతున్నారు అటు ఇటు. ఆ పరిస్థితి వస్తుంది. ఒక నిజాయితీ గల నాయకుడిని ఎవడన్నా, నిజాయితీ గల నాయకుడిని ఎవ్వరు ఏమన్నా అదే పరిస్థితి పరిస్థితి వస్తుంది. ఆ నాస్తిక నాస్తికవాదులను పట్టుకొని నాస్తికవాదులకు వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా అసలు? కంపారిజన్ ఒకసారి చేయి. వాడు ఎవ్వరిని నమ్మరు, వీళ్ళు నమ్ముతారు.
దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు మాట్లాడితే అట్లా లూజు? ఏది పడితే అది నమ్మేస్తారే జనాలు? నువ్వు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పంగానే ఓ ఓ అని మా దయాకర్ అన్న, addanki dayakar అన్న మస్తు చెప్పిండు మస్తు చెప్పిండు అంటారా ఏంది? కొంచెం క్రెడిబిలిటీ ఉన్న మాటలు మాట్లాడితే బాగుండు. ఎందుకంటే క్రెడిబిలిటీ ఉన్నప్పుడే రాజకీయ విలువ ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ గారి పరిస్థితి ఏమైంది? క్రెడిబిలిటీ కోల్పోయిండు, పక్క పక్కకు తొంగి చూస్తాడు అటు ఇటు, ఏందిరా నా పరిస్థితి అన్నట్టు. కొంచెం క్రెడిబిలిటీ ఉన్న రాజకీయాలు చేయండి, విలువైన రాజకీయాలు చేయండి. విలువైన రాజకీయాలు చేస్తే అందరికీ మంచిది, ఏ పార్టీ వాడైనా. నేను చెప్పేది విలువైన రాజకీయాలు మాట్లాడాలి. ఏది పడుతుంది ఒక మంచి వ్యక్తి గురించి, ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి గురించి మాట్లాడితే అది మీకే మంచిది కాదు. ఎందుకంటే కరోనా టైంలో ఎంత కష్టపడ్డాడో అందరం చూసినాం. హార్డ్ వర్క్ చేసి ప్రజల కోసం పరితపించే వ్యక్తి అందరు చస్తున్నారన్నాక కూడా రోడ్డు మీదకి వచ్చి అంత డేర్ చేసి, సరే ప్రాణాలు పోతాయా ఉంటాయా తర్వాత వేరే విషయం, సరే నేను ప్రజలకు భరోసా ఇవ్వాలని వచ్చిన నాయకుని నువ్వు ములాఖత్ రాజకీయం అని అంటే నువ్వు గా బైరి నరేష్ గా పిల్లగానితోటి ఏం పని ఆయనకు? ఎప్పుడో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు దిగిన ఒక పిక్ పట్టుకుని, మరి అట్లా అనుకుంటే బాల్కా సుమన్తో దిగినవి ఉన్నాయి, చాలామంది నాయకులతో దిగినాయి. టీఆర్ఎస్ కండు వేసుకున్నాడు మన ఈయన బీఎస్పీ ప్రవీణ్ సార్. ఎవరు ఖండించరు. నువ్వు ఇన్ని రోజులు ఏం చేసినావు? నిన్ను వచ్చి ఖండిస్తాను అంటే ఆలోచించుకున్నావేంది? నువ్వు సపోర్ట్ కాదా బైరి నరేష్కి? అరే ఏదో ప్రోగ్రామ్కి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నారు, అక్కడ ఆ సభలో ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. అంటే మీరు కాంగ్రెస్ వాళ్ళతో కలిస్తే మీరు కూడా మళ్ళీ అయిపోయినట్ట. ఎప్పటిదో పో ఫోటో పట్టుకొని రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. దయాకర్ అన్న దయచేసి చెప్తున్నా, నీ మంచి కోరేవాడిగా, ఎందుకంటే etelarajender గారితో పెట్టుకున్నాడు ఎవడు బాగుపడాడు. నెక్స్ట్ చూస్తూ ఏమవుతుందో తెలంగాణలో. ప్లీజ్ దయచేసి చిల్లర మాటలు ఉద్దర మాటలు మాట్లాడకూడదు కేసీఆర్ లాగా. మీరు కొంచెం చదువుకున్నోళ్ళు, కొంచెం విఘ్నత ఉన్నోళ్ళు, కొంచెం మంచిగా మాట్లాడితే మీకు మంచిది, రాష్ట్రానికి మంచిది. Thank you.